పీఠంలో జరుగుతున్న మహాశక్తి యాగం కార్యక్రమాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరించారు. మంగళచండీ రాజరాజేశ్వరి హోమాలను వేద పండితులు మంత్రోచ్చరణల నడుమ నిర్వహించారు. మహిళలు కుంకుమ పూజలో ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇక మహాశక్తి యాగం గురించి పూర్తి వివరాలను మా కాకినాడ జిల్లా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ లైవ్ లో అందిస్తారు. నానాజీ, గుడ్ మార్నింగ్. చెప్పండి, మహాశక్తి యాగం ప్రత్యేకత ఏంటి, వివరాలు తెలియజేయండి.
Good morning. అది ఇప్పుడు మహాశక్తి యాగానికి ప్రధానంగా ఏంటంటే ఆ పరిపూర్ణానంద స్వామి గారు దాదాపు వెయ్యి మందితో ఆ ఒక యాగం చేయాలండి, అంటే వెయ్యి కోట్ల మందితో కుంకుమార్చన చేయాలనేది లక్ష్యం. అయితే ప్రధానంగా ఒక వెయ్యి కోట్ల మంది అంటే అవదు కాబట్టి దాంట్లో వంద కోట్ల మందికి, అంటే ఏడాదికి వంద కోట్ల మంది కుంకుమార్చన, అంటే వంద కోట్ల మంది ప్రజలు కాదు, కుంకుమార్చన వంద కోట్ల మంది అంటే దాదాపు డైలీ ఆ చూసుకుంటే కనుక రోజుకి నలభై వేల నుంచి యాభై వేల మందికి వస్తున్నారు. ఇక్కడ ఈ ఈ- ఈ యాగానికి దాదాపు ఆ ఇతర రాష్ట్రాలు అంటే ఒడిశా, మహారాష్ట్ర, అలాగనే తెలంగాణ, ఇటు ఈ ఈ చుట్టుపక్కల గ్రామాలంటే కేరళ నుంచి ఇలా వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. అదే రకంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి ఈ యాగం గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తూ ఉన్నారు. ప్రధానంగా దీంట్లో ఏంటంటే సహస్ర చండీ హోమం, సహస్ర రుద్ర హోమం, వారాహి హోమం, అలాగే ప్రత్యంగిర హోమం, వటుక భైరవ హోమం, ఆరు లక్షల బంగామునుల హోమం. ఈ యొక్క మహాశక్తి యాగంలో ఇరవై రెండవ తారీఖు నుంచి మూడో తారీఖు వరకు జరుగుతుంది. అయితే ప్రధానంగా ఈ రోజు వారాహి హోమం చేయడంతో చాలా మంది భక్తులందరూ కూడా ఆ యొక్క వారాహి దేవతని ఎక్కువగా ఈ మధ్య కాలంలో ఈ టెంపుల్స్ రావడం కానీ, లేదంటే వారాహి అనగానే అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ఆ యొక్క పూజలు చేయడం కానీ, లేదంటే టెంపుల్స్ రావడం కానీ జరిగింది. అదనంగా ఈ యొక్క ఈ వారాహి మాత అమ్మవారి పూజ ఈ రోజు జరగడంతో చాలా మంది అంటే ఈ యొక్క భక్తులు వేల సంఖ్యలో తరలి వస్తున్నారు. అదనంగా ఇక్కడ ఆ ఎవరైతే మన ఆ పరిపూర్ణానంద స్వామి గారు ఉన్నారు, ఆయన నేను దాదాపు వెయ్యి కోట్ల మందికి వెయ్యి కోట్ల కుంకుమార్చన చేస్తాను. దగ్గర దగ్గరగా ఇది ఒక ఒక దీంట్లో విశేషం ఏంటంటే హోమం ప్రతిరోజు అలంకరణ, విశేష హోమాలు, పవిత్ర లక్షార్చన, ప్రతిరోజు కూడా లక్షార్చన జరుగుతుంది. అంటే దాదాపు ఆ లక్ష అంకురార్చన, లక్ష బిల్వార్చన, లక్ష తులసి అర్చన, లక్ష పుష్పార్చన, ఆ తర్వాత లక్ష నారికేల పూజ, అంటే లక్ష కొబ్బరికాయలతోటి పూజ, అలాగే లక్ష లక్ష పసుపు కుంకుమల పూజ. ఈ రోజు పసుపు పసుపు కుంకాలతోటి ఈ రోజు వారాహి మాత వారికి అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములతోటి ఒక పూజ చేస్తారు. అయితే లాస్ట్ లో ఒక పదకొండో రోజు ఆ ఒక విశేష అభిషేకం, అంటే అమ్మవారికి అభిషేకం ఉంటది. ఈ అభిషేకానికి దాదాపు ఒక లక్ష మంది వరకు కూడా, అంటే దాదాపు అరవై వేల నుంచి లక్ష మంది వరకు కూడా వస్తారని సమాచారం ఉన్నది. ఈ వీళ్ళందరికీ కూడా అంటే దాదాపు ఇప్పటికి ఆ ఈ లాస్ట్ లో అంతా కూడా ఒక కంకణం ఇస్తారన్నారు. కంకణం దాదాపు ముప్పై వేల మందికి కంకణాలన్నీ కూడా రెడీ చేశారని చెప్పేసి చెప్పారు. ఆ కంకణాలన్నీ కూడా రెడీ చేసింది ఎవరికంటే ఒక పదకొండు రోజుల పాటు అటెండ్ అయ్యి, అలాగనే అటెండెన్స్ కూడా ఉంది. ఒక ఐడి కార్డు ఇచ్చారు. ఐడి కార్డుకి బార్ కోడ్ ఉన్నది. ఈ బార్ కోడ్ వచ్చిన అటెండెన్స్ ఖచ్చితంగా అంటే ఎవరెవరు వచ్చారన్నది ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ బార్ కోడ్ స్కాన్ చేసి అటెండెన్స్ పదకొండు రోజులు అయిన వారందరికీ కూడా వాళ్ళకి అంటే అందరికీ ఒకసారి కుదరలేదు కాబట్టి దాదాపు అంటే ఒక పదివేల నుంచి అంటే ఒకటి నుంచి పదివేల మందికి ఒక రోజు, ఆ తర్వాత అక్కడి నుంచి ఒక పదివేల మందికి, అలాగా ముప్పై ఆరు వేల మందికి ఆ ఒక ఇది కంకణాలు ఉన్నాయి కాబట్టి ఆ కంకణాలు ఉచితంగా ఇస్తారని చెప్పేసి ఆ స్వామివారు చెప్పారు. ఇది చాలా దీనికి ప్రత్యేకత ఏంటంటే ఈ హోమాలు ఈ హోమాలన్నీ కూడా దాదాపు నూట ఇరవై రెండు మంది ఒక పూజారులు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన పూజారులు అందరూ కూడా ఏకదాటిగా నూట ఇరవై మంది పూజారితో సహా ఈ హోమం చేయడంతో ఇక్కడున్న దోషాలన్నీ కూడా పోతాయి. ఇందులో పూజలో పాల్గొన్న వారందరూ కూడా వాళ్ళ ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయని చెప్పేసి ఒక నమ్మకం ఉన్నది. అదంతా కూడా ఒక యూనిటీగా ఒక శారీస్ అంటే ఒక యూనిటీగా ఒక శారీ ఒకటి డిజైన్ చేశారు. ఆ శారీ అంటే ముందుగా దీన్ని ఆన్లైన్ లో బుక్ చేసుకొని బుక్ చేసుకున్న తర్వాత ఏదైతే మన హోమానికి వస్తామని చెప్పేసి మనం ఆన్లైన్ లో మనకు చెప్పామో, అది ఒక అభ్యర్థించామో, ఆ తర్వాత దానికి సంబంధించిన ఆ శారీ కానీ ఇవి కానీ వాళ్ళు ఏర్పాట్లు చేస్తారు. దీనివల్ల అన్ని కూడా అంటే ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి ఎంతమంది వస్తారు, ఎంతమందికి ప్రసాదం ఇవ్వాలి, ఎంతమంది పూజ చేయాలి, ఎంతమంది హోమంలో పాల్గొవాలి, ఎంతమంది అర్చనలు చేయాలి అనేది అంతా కూడా ఒక ఒక టెక్నాలజీని ఉపయోగించుకుని బార్ కోడ్ సిస్టమ్ గా ఒక ఐడి కార్డు ఇదంతా ఒక పద్ధతి ప్రకారంగా జరుగుతుంది.
రైట్ నానాజీ నానాజీ చెప్పండి, అంటే అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యే అవకాశం ఉంది. మరి స్త్రీ శక్తి పథకం ద్వారా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా మహిళలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారికి తగ్గట్టు అక్కడ ఏ విధమైన సదుపాయాలు ఏర్పాటు చేశారు?
ఖచ్చితంగా ఇది ప్రారంభం రోజునే జిల్లా ఎస్పీ గారు బిందు మాధవ్ గారు ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కూడా ఏం జరగకుండా, భక్తులకి ఎలాంటి అసౌకర్యం కూడా జరగకుండా మీరందరూ కూడా జాగ్రత్తలు తీసుకోవాలని ఎక్కడికక్కడ బారికేడ్లు అంటే జనం తొక్కిసలాట కానీ లేదంటే స్వామివారి దగ్గరికి వెళ్ళే విషయంలో కానీ ఎక్కడ లేకుండా చాలా క్రమశిక్షణగా ఒక లైన్ పద్ధతి ప్రకారం కూర్చుని ఆ తర్వాత వీళ్ళు వెళ్ళే వెళ్ళే సమయంలో కూడా వాళ్ళందరూ కూడా ఒక ఇన్ టైం దాదాపు తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు మాత్రమే లోపలికి అనుమతి ఉంటుంది. పది పన్నెండు గంటల వరకు కూడా పూజ జరుగుతుంది. పన్నెండు గంటల తర్వాత వాళ్ళందరూ కూడా వాళ్ళు ప్రసాదానికి వెళ్తారు. ప్రసాదం తీసుకున్న తర్వాత సాయంత్రం మళ్ళీ పూజ మొదలవుతుంది. దీని అంతటా కూడా ఎక్కడెక్కడ ఏ టైంలో చేయాలనేది ఆ ఒక పద్ధతి ప్రకారంగా పోలీసులందరూ కూడా అక్కడ సెక్యూరిటీగా ఉండి చేస్తున్నారు. ఇంతమంది అంటే వేల మంది అక్కడికి రావడంతో ఈ యొక్క సెక్యూరిటీ ఒక ట్రాఫిక్ సమస్య ఆ ఏర్పడకుండా, ఎలాంటి ట్రాఫిక్ సమస్య ఏర్పడకుండా పక్కన ఉన్నది కాబట్టి హైవేకి అంతా కూడా ఒక కాసేపు గ్యాప్ ఇచ్చి భక్తులందరినీ పంపించి తర్వాత మళ్ళీ గేట్లు వేసి బారికేట్లు వేసి ఆ విధంగా ఎలాంటి ఒక అసౌకర్యం లేకుండా, అంటే ఇటు భక్తులకు కానీ అటు సామాన్య ప్రజలకు కానీ ఎలాంటి అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేస్తారు. మంచినీళ్ళు కానీ, లేదంటే ఎవరికైతే ఒకవేళ ఏమైనా కళ్ళు తిరిగినట్టు కానీ అలా ఉంటే కనుక మెడిసిన్ కానీ, దానికి సంబంధించిన మెడిసిన్ కానీ, అదే ఆ వాటర్ కానీ ఫుడ్ కానీ దీనికి సంబంధించిన అన్ని కూడా ఎక్కడికక్కడ ఏర్పాట్లు చేస్తే ఒక టీం ఉన్నది. ఆ టీం అంతా కూడా చూసుకుంటుంది. దానికి పాటు ఈ పోలీసు వాళ్ళు కానీ లేదంటే ఈ యొక్క ఈ పోలీస్ సెక్యూరిటీ వ్యవస్థ కానీ అందరూ కూడా ఎప్పటికప్పుడు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటున్నారు. వేల మంది అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారో తెలియదు కాబట్టి వాళ్ళందరికీ కూడా రూట్ మ్యాప్ కేటాయించి ఏ రూట్ లో ఎవరు రావాలన్నది కేటాయించి అక్కడ స్టేజ్ దగ్గర కూర్చున్నప్పుడు కూడా ఒకవేళ ఆ స్టేజ్ దగ్గర ఒక అర్చన జరిగేటప్పుడు ఆ టెంట్లు కూడా వాటర్ ప్రూఫ్ టెంట్లు, ఎందుకంటే ఇది వర్షాకాల సమ వర్షాకాలం కాబట్టి ఈ యొక్క ఈ పూజ జరిగేటప్పుడు ఎలాంటి వర్షం వచ్చినా తుఫాను వచ్చినా సరే కానీ తను ధీటుగా ఎదుర్కొనేలాగా వాటర్ ప్రూఫ్ టెంట్లు వేసారు. వాటర్ ప్రూఫ్ టెంట్లు వేసిన తర్వాత వాటర్ కిందకి జారిన తర్వాత దాని కింద కాలువలో తీశారు. అంటే వాటర్ ఒకవేళ వచ్చిన తర్వాత కాలువలో అంటే బయటకు పోయేలాగా ఎలాంటి అసౌకర్యం లేకుండా ఒక ఏర్పాట్లు చేశారు.
Right right Nanaji, thank you.